Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. వినాయకుడి వేడుకల్లో అందరూ బిజీగా ఉన్నట్టున్నారు. ఐదో రోజు వినాయకుడిని నిమజ్జనం ఈ విధంగా చేశామండి. మా చిన్ని వినాయకుడు ఇలా చిన్ని ట్రాలీ మీద చిన్నగా ఊరేగింపుగా చేసుకొని మా ఇంట్లోనే మేము నిమజ్జనం చేశామండి. చూడండి, చిన్ని ట్రాలీ మీద నిదానంగా తీసుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్కి అనుకుంటూ అందరం ఈ వినాయకుడిని తీసుకొని వెళ్ళి వాటర్లో వేస్తామండి. ఈ వినాయకుడిని నిదానంగా ఇలా తీసుకొని బాల్కనీలో మొక్కల మధ్య ఒక టబ్లో వాటర్ వేసుకొని పూలతో అలంకరించుకొని ఈ వినాయకుడిని మేము నిమజ్జనం చేసుకుంటామండి. ఇది మట్టి వినాయకుడు కాబట్టి మనకి వన్ అవర్లోనే చక్కగా మట్టి మొత్తం కరిగిపోతుందండి. బాగా ఒకసారి కలిపేసి ఆ మట్టి వాటర్ అంతా మొక్కలన్నింటికి పోసేస్తానండి. పత్తిరి మొత్తం వాటర్లో తడిపేసి మొక్కల్లోకి వేసేస్తాను. మన ఇంటి వినాయకుడిని ఈ విధంగా నిమజ్జనం చేసుకోవడం మాకు ఎవ్రీ ఇయర్ చాలా ఇష్టం అండి. ఈ విధంగానే నిమజ్జనం చేసుకుంటాము. మన వినాయకుడు నిమజ్జనానికి వాటర్ దగ్గరికి వచ్చేసాడండి. చూడండి, మా బాబు వినాయకుడిని ఇలా తీసుకొని ఒక్కొక్క వినాయకుడిని వాటర్లో మూడు సార్లు ఇలా వాటర్లో ముంచి తీసి చివరిగా వినాయకుడిని వాటర్లో వేసేస్తాము. పారిజాత పుష్పాలతో ఈ టబ్ వాటర్ని ఈ విధంగా అలంకరించుకొని దాంట్లో వినాయకుడిని నిమజ్జనం చేసామండి. మరో వినాయకుడిని కూడా వాటర్లో ఈ విధంగా నిమజ్జనం చేశామండి. జై బోలో గణేష్ మహారాజ్కి అనుకుంటూ ఆ విఘ్నేశ్వరుడు మనకి ఎటువంటి విఘ్నాలు లేకుండా ఇయర్ అంతా సుఖ సంతోషాలతో ఉండాలంటూ ఆ వినాయకుడిని వేడుకుంటూ ఈ విధంగా నీళ్ళల్లో మనం వేసేసుకోవాలి. చూడండి, మా బాబు వినాయకుడు రెండింటిని ఇలా వేసేసాడండి. ఇవి వన్ అవర్లోనే చక్కగా మొత్తం మట్టి మొత్తం కరిగిపోతుందండి.
మీకు మట్టి మొత్తం కరిగిపోవడం కూడా చూపిస్తానండి. మనకి వన్ అవర్లోనే మట్టి మొత్తం చూడండి ఎలా కరిగిపోయిందో. ఆ పూలన్నీ తీసేసి ఈ మట్టిని వాటర్లో బాగా కలిపేసి మొక్కలకి వేసేస్తానండి నేను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు కూడా నిమజ్జనం ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you.